Hi hello friends, welcome to our channel Teju Priya world and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేను చేసుకున్న రథసప్తమి పూజ మీకు చూపించబోతున్నాను. చక్కగా 3 ఇటుకరాలు తీసుకొచ్చేసి వాటిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని డైరెక్ట్గా బండల మీద పెడితే బండలు బ్రేక్ అవుతాయి అని చెప్పేసి ఇసుక పోసి ఇటుకరాలు ఏర్పాటు చేసుకున్నాను. అలా పోసుకుంటే బండలు ఏం బ్రేక్ కావు. ఈ ఆవు పిడకలు వచ్చేసి మొన్న సంక్రాంతికి ముగ్గులో పెట్టిన గొబ్బెమ్మలండి. అవి తర్వాత తీసేసుకొని చక్కగా పిడకల్లాగా చేసుకొని ఎండబెట్టుకుంటే రథసప్తమి రోజు చక్కగా పాలు పొంగించుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ ఇలాగే యూస్ చేస్తాను నేను. ఆవు పిడకలు ప్లస్ హోమానికి వాడే మోదుగు పుల్లలతోటి చక్కగా పాలైతే పొంగిచ్చేస్తున్నాను నేను. మా ఊర్లో అయితే కోతులు పడితే ఎక్కువైపోయింది. బయట ఏ పని చేద్దామన్నా సరే ముందు కోతులతో భయం వేస్తుంది. అందుకని చెప్పి కాపలాగా ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని మరీ ఈ వ్లాగ్ అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఎంచక్కా పాలు పొంగినాయి. ఈలోపు చిక్కుడాకులు తెచ్చుకుందామని చెప్పి మా ఇంటి బ్యాక్ సైడ్ చిక్కుడు తీగ ప్లస్ తిప్ప తీగ రెండు కలిసి మొలిచాయి. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చిక్కుడాకులు తీసుకొద్దామని వెళ్ళాను. ఆటోమేటిక్గా మొలిసింది, ఎవరేసారో తెలియదు కానీ చిక్కుడు తీగ ఆటోమేటిక్గా మొలిసింది. కాకపోతే దానికి డైలీ వాటర్ పెట్టుకుంటే కొద్దిగా గ్రో అయింది మంచిగా. ఇప్పుడిప్పుడే లైట్గా చిక్కుడుకాయలు కూడా పడుతున్నాయి పిందెలు. చిక్కుడాకులను శుభ్రంగా కడిగేసుకొని నెక్స్ట్ ఒక తమలపాకు తీసుకొని దాని మీద సూర్యనారాయణుడి ప్రతిమని గంధంతో గీయాలి. ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తి ప్రతి ఒక్కరికి డైలీ దర్శనమిస్తాడు. కానీ స్పెసిఫిక్గా రథసప్తమి రోజు మనం మన ఇంటికి ఆహ్వానించాలి కాబట్టి ఇలా తమలపాకు మీద సూర్యనారాయణ ప్రతిమని గీసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత సూర్యనారాయణకి ఆహ్వానం పలికి మనం పూజ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనం చిక్కుడుకాయలతోటి రథం కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే ముందే ప్రిపేర్ చేసేసాను చిక్కుడుకాయలతోటి రథం. పరమాన్నం రెడీ అయ్యేలోపు మనం చక్కగా పూజకి కావాల్సిన అన్నీ ఏర్పాటు చేసేసుకుంటే పూజ చేసుకోవటానికి ఈజీ అయిపోతుంది. ఇదిగోండి చిక్కుడుకాయల రథం ప్రిపేర్ చేసాను. దానికి చక్కగా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఆలయాల్లో చేసినట్టుగా 7 వాహనాల మీద అయితే మనం ఊరేగించలేము కాబట్టి ఒకే ఒక్క రథంలో స్వామివారిని ఊరేగించడానికి సిద్ధం చేసేస్తున్నాను. సూర్యభగవానుడి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకునైనా పూజ అయితే చేసుకోవచ్చు. మనం ఏర్పాటు చేసుకున్న తమలపాకు మీద సూర్యుడి ప్రతిమని గీసాం కదా, దాని మీద చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని అయితే పెట్టుకోవాలి మనం. శాస్త్రం ప్రకారం కూడా రథసప్తమి రోజు నుంచి ఇక ఎండలు బాగా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఫుల్ ఎండలు అదిరిపోతాయి. పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా చిక్కుడాకులు ఏడింటిని కడుక్కొని శుభ్రంగా ఆ 7 ఆకుల్లో కొద్ది కొద్దిగా పరమాన్నం అయితే పెట్టుకొని నైవేద్యం అయితే ప్రిపేర్ చేసి స్వామివారి దగ్గర పెట్టాలి. పూజ కంప్లీట్ అయిపోయాక నైవేద్యాన్ని కుటుంబ సభ్యులు మొత్తం స్వీకరించాలి. ఈ సూర్యనారాయణ పూజ చేసేదే ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా సమసిపోతాయి. అందుకని చెప్పి చక్కగా కంప్లీట్గా పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాన్ని అయితే అందరూ తీసుకోండి. ఏ పూజకైనా ముందు విఘ్నాధిపతిని పూజించాలి కదా. ఆ గజానన్ని పూజించేసి తర్వాత దీపారాధన చేసేసుకొని సూర్యభగవానుడి పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. సూర్యనారాయణ పూజలో ముందుగా చదవలసింది ఆదిత్య హృదయం కానీ సూర్య చాలీసా కానీ చదువుకోవాలి. నేనైతే ఆదిత్య హృదయం డౌన్లోడ్ చేసుకొని PDF సిద్ధంగా ఉంచుకున్నాను చదవటానికి. దీపారాధన అయిపోయిన తర్వాత చక్కగా ఆదిత్య హృదయం చదువుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా సమసిపోతాయి. కుటుంబ సభ్యులు అందరూ చదవాల్సిన అవసరం లేదు. వారి పేరు మీద మనం చదివిన కుటుంబం మొత్తానికి వర్తిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు కుటుంబ సభ్యుల పేర్లు మనసులో చదువుకొని చక్కగా చదువుకుంటే సరిపోతుంది. ఆ స్వామి అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆదిత్య హృదయం చదువుతున్నాను నేను. టోటల్గా 3 పేజెస్ ఉంటుందండి ఆదిత్య హృదయం PDF. మనకి గూగుల్లో అయితే దొరుకుతుంది, చక్కగా డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు, రథసప్తమి నుంచి ఎండ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత తగ్గి సూర్యుడు తన ప్రకోపాన్ని అయితే మన మీద చూపించేస్తాడు. రథసప్తమి రోజు పూజ చేసుకోని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదండి. ఏదైనా ఒక ఆదివారం రోజు చక్కగా సూర్యభగవానుడి పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైతే చక్కగా ఆదివార నియమాలు పాటిస్తూ ఆదిత్య హృదయం చదువుకుంటే అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. నిర్విఘ్నంగా రథసప్తమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, నేను చేసుకున్న రథసప్తమి పూజ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.